ఫ్రెండ్స్ చూసారా, ఏటు పండు కోసం మా వాళ్ళు ఎంత తినాలని ఎంత ఆశతో ఉన్నారు. కానీ మీకు
హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియో వచ్చేసి మాకైతే మా గిరిజన ప్రాంతంలో అడవుల దగ్గర సహజంగా దొరికేటటువంటి తునిక్కాయలు అనేది నేను మిమ్మల్ని చూపించబోతున్నా. అంటే అడవి సపోటా అంటారు, తునిక్కాయలు అంటారు, తుంబి పళ్ళు, తుంబికాయలు అనేసి కూడా అంటారు. అది మాకైతే మా గ్రామంలోనే ఉంది, ఊరు దగ్గర, ఊరు పక్కన ఉంది అనమాట. అడవి దగ్గర అయితే వెళ్ళింది అయితే అసలు కాయలేదు, పండైనా ఆకలైనా లేవు, అసలు ఎండకి రాలిపోయినాయి. అయితే చూడండి ఫ్రెండ్, ప్రస్తుతానికి చెట్టు ఎంత ఉందో తెలుసా, చాలా పెద్ద చెట్టు. అది ఆ కొమ్మల పైన ఏరాలంటే ఇదిగో ఇటు చూడండి, ఈ దోణికర్రలు అనేది ఉప ఉపయోగించుకోవాలి. ఈ చెట్టు వచ్చేసి నాకు పుట్టక మునుపు చెట్టు అన్నమాట. ఇది చూడండి ఎంత ఎదిగిందో. ఇది ఎదిగిపోయింది కానీ నేను ఎదగలేదు. ఎప్పుడు ఎదుగుతానేటో లేదు. మనం ఎక్కి పైకి ఎలా ఫస్ట్ ఎక్కుతున్నాము. ఇది తీసుకో పదరా, ఎక్కుతావరా?
tinggal.
ఆడెక్కుతుంది కానీ గజ్జ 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 అవుతుంది. దోని కర్ర పట్టరా, తే మొబైల్ తే, ఇక్కడ నుంచి ఎక్కుతావా?
మీ ఇద్దరే సరిపోతారు ఇప్పుడు.
ఆ మంతం తప్పనైతే ఇంకే
అందుకని అన్న సురేష్
బాబు. కింద గాని చూస్తుంటే కళ్ళు గిరా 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 తిరుగుతుందిరా.
అవునా సురేష్?
ఇదిగో చూడు, ఏ ఇటు చూడు, ఇటు వచ్చి ఇటు వచ్చి, అసలు కనిపించట్లేదు నీకు.
వచ్చేస్తున్నా. ఓరు నాయన ఇదే అమ్మా అయ్యా.
ఈ అన్నయ్య కూడా మనం ఈ అన్నయ్య కూడా మనకి యూట్యూబర్స్ అనమాట. తప్పకుండా ఇతను అన్నయ్యకి కింద డిస్క్రిప్షన్ ఇస్తాను, తన ఛానల్ని ఒకసారి విజిట్ చేసి చూసండి
ఓకే ఓకే ఓకే,
కదా. వెళ్ళు పై పైకి వెళ్ళు.
తప్పకుండా చూడండి ఫ్రెండ్స్. అమ్మా
ఇంత పైకి ఎక్కాక చూడండి, అతడైతే పెద్దోడు కాకపోతే సీమలా కనిపిస్తున్నారు. చూడండి ఇక్కడ పండులు కాయ ఉంది, రెండు ఉంది. ఆగన్నా ఓయ్.
సురేష్ పడించే నా
ఓకే చూడండి, కాయలు అయితే అక్కడ ఇక్కడ అక్కడ ఇక్కడ ఉన్నాయి, చాలా అంటే చాలా ఉన్నాయి. ఇవి అందిన ప్రతి చోటు ప్రతి ఒక్కరు ఏరేస్తారు. ఇప్పుడు మనం ఏరుకొని కింద చూద్దాం. ఈ చెట్టు మీద కొద్దిగా ఇబ్బందిగా ఉంది, భయం వేసేస్తుంది కూడా.
అది ఆగ దక్కి నా లక్కీరంగిర్రు
బాబోయ్, ఆహా చూడండి ఈ చెట్టు అయితే ఎంత పెద్దదిగా ఉందో ఒకసారి దగ్గర చూపించరా.
అమ్మే దేనా దేనా జకర్తాను
కాయ కాదు పండు చూపిస్తాను.
అంటే
ఏదది కాయ?
చూడండి ఫ్రెండ్స్, ఇది ఇదే అనమాట తునిక్కాయలు అనేది, అదే అడవి సపోటా. అయితే మాకు చూడండి, మా గ్రామం వచ్చేసి ఇక్కడే ఉంది. ఇది గ్రౌండ్ అనమాట. ఈ గ్రౌండ్ పక్కన ఈ తునిక్క చెట్టు, అడవి సపోటా, ఈ రెండు మిక్సింగ్ ఏటంటారో ఏటో తెలియదు కానీ చూడండి ఫ్రెండ్స్, ఇవాళ ఎక్కువగా కాసేవి కొమ్మల మీద గాను. కాకపోతే మా వాళ్ళు మా పిల్లలు ఏరేసుకొని తినేశారు. మా పిల్లలు అంటే నా పిల్లలు కాదు, మా ఊరు పిల్లలు. ఏమన్నా అక్కడే ఉండిపోయావు?
అంతే, ఆ పైన మీరే లేరు కదా అనేసి.
ఆహా, ఇప్పుడైతే మనం సేకరిద్దాం. ఏరేటప్పుడు కొద్దిగా ఇబ్బందిగా ఉండు. అవును, దోని కర్ర తెచ్చారా?
తెచ్చాము.
ఓకే, ఇప్పుడైతే మనం చూడండి ఇటువంటి కాయలు అనేది మనం సేకరిద్దాం. చాలామంది కామెంట్ అయితే చేశారు మాకు తునిక్కాయలు కావాలనేసి, తప్పకుండా. కాకపోతే ఈ సీజన్లో మరి ఎక్కువగా కాయలేదు కాబట్టి ఇది సమ్మర్లో సహజంగా దొరుకుతూ ఉంటాయి. ఇటువంటి తునిక్కాయలను అనేది తింటే ఎంతో చాలా బాగుంటుంది,
అవును ఫ్రెండ్,
చల్లగా కూడా ఉంటుంది. సపోటా మనం ఎంత తీయగా ఉంటుంది, దీనికి కూడా అంత తీయగానే ఉంటుంది కదన్నా. ఓకే, ఇంకా
చాలా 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 బాగుంటుంది.
ఓకే
ఈ అడవి సపోర్ట్ అనేది అందరికీ చాలా నచ్చుతుంది అనమాట.
ఓకే
అందుకని ఇందులో సెట్ అవుతుంది కానీ తన పళ్ళు అయితే లేవు, ఏరేసారు. సరే
ఆమె ముదీనా పక్కతే. చూడండి ఫ్రెండ్స్, మావాడైతే ఏరుతున్నాడు. అతను మా మేనల్లుడు అనమాట. అయితే అతను చెట్లు ఎక్కడంలో తోపు, తొండలాగా ఎక్కుతాడు, ఉడతలాగా దిగిపోతాడు. కానీ మనమా ప్యాంట్ వేసుకున్నాం చూడండి, చాలా టైట్గా ఉంది బాబోయ్. చూడండి ఆ మనుషులు సీఎంలా కనిపిస్తున్నారు. చూ ఇటువంటి కాయలు పండ్లు అనేది అడవి ఉడతలు అయితే ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటాయి. ఇది ఇటువంటి ఆకుల ద్వారా బీడీలు అయితే తయారు చేస్తూ ఉంటారట. ఇది మా చిన్నప్పుడైతే మా పెద్దోళ్ళు వీటి ఆకుల్ని సేకరించి అమ్మేవాళ్ళు. మరి నిజమా కాదా అనేది మీరే కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. ఇటువంటి ఆకులు అనమాట, చిన్న చిన్న చెట్లు ఉంటాయి కదా అవి. నాన్న ఓయ్ అక్కడ చూడండి పక్కూర్లో టవర్ కనిపిస్తుంది కదా, అది ప్రారంభించి ఇప్పటికి ఏడు నెలలు అవుతుంది కానీ ఇంకా ఎప్పుడు ఓపెనింగ్ చేస్తారో ఏటో తెలియదు. మరి అయిపోయిందిరా ఏరడం? ఓకే, ఇది వచ్చేసి నేను పుట్టక మునుపు చెట్లు అనమాట. ఇది ఇది మా నాన్న ఇంకా పెళ్ళవక మునుపే చెట్టు ఇది. చూడండి అంత పురాతనమైన చెట్టు ఇది ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం చెట్టు మీద ఉన్నాం. కింద చూస్తుంటే కళ్ళు తిరుగుతున్నాయి, పైన చూస్తుంటే ఇంకా పెద్ద చెట్టు ఉంది. గజ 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 ఉణుకుతుంది. కాకపోతే మేనేజ్ చేసుకుంటున్నాను. ఆ పండ్లు అయితే మనం వేరేసాం దోనికర్రతోని, కొన్ని కింద పడేసాం, మన వాళ్ళు వేరుకొన్నారు. అయితే ఆ లోపల ఏ విధంగా ఉంటుందనేది కిందకెళ్ళి ఆ పండుని చూపించి తిని చూపించబోతున్నాం. కాబట్టి తప్పకుండా చూసండి. ఓకే, ఇప్పుడైతే మనం దిగుదాం. పడతావా మొబైల్, లేకపోతే ఇస్తావా?
ఇస్తాను.
జోమ్ జోమ్ చేసుకుని చూద్దాం కావాలంటే.
డబ్బులు
మళ్ళీ ఇక్కడ వెళ్ళి అడిగితే
ఏ తీసుకో. ఏది? ఇప్పుడైతే చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా ఉన్నాయి కదా, ఇవైతే పగిలిపోయాయి. అంత పైనుంచి దోనికర్రతో ఏరేసరికి కింద పడేటప్పుడు ఆ మట్టిని ఆ రాళ్ళను తగిలి ఈ విధంగా కొన్ని పగిలిపోయాయి అన్నమాట. చూడండి, అయినా చాలా చక్కగా ఉన్నాయి ఈ అడవి సపోటా అనేది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం తునిక్కాయలు అనేది ఇంత దొరికింది. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం తునిక్కాయలు అనేది ఇంత దొరికింది. మా ప్రాంతంలో ఇది మా భాషలో అయితే ఏంటంటారు, తరేల్, తరేల్ అంటారు ఇది.
తుమ్
అదే మా ప్రాంతంలో తెలుగులోనైతే తునిక్కాయలు అంటాడు, తుంబి తుంబి పళ్ళు అనేసి కూడా అంటారు.
తుంబి.
ఇప్పుడైతే మనం దీన్ని ఏరేస్తాం కదా, లోపల ఏ విధంగా ఉందో చూద్దాం రండి. చూడండి, పైనుంచి పడేసాం కదా, అందుకనే కొద్దిగా ఇది ఇలాగ అయిపోయింది. కొద్దిగా బ్లర్ కనిపిస్తే కరెక్ట్ ఈ పండుగ ఒక టచ్ చెయ్యు, నీట్గా వస్తుంది. ఓకేనా? చూడండి, సేమ్ సపోటా లాగే ఉంది కదా, పిక్కలు కూడా సేమే సపోటా పళ్ళలాగా ఉన్నాయి. ఇది గింజలు చూడండి, సపోటా గింజల్లా ఉన్నాయి. ఇదే అడవి సపోటా అనమాట.
ఉందా?
బాగున్నాయి. ఇప్పుడు దాని బయట భాగం అయితే చూద్దాం ఫ్రెండ్స్, ఏ విధంగా ఉందో. నీట్ కనిపిస్తుందా? చూడండి, ఈ విధంగా ఉంటుందన్నమాట. ఇదే వెరీ టేస్టీ, టేస్టీ అంటే ఏంటి, సూపర్ సూపర్ అంటే టేస్టీ.
ఇదామె ఇదా ఇదా చూపించు.
Hmm.
సూపర్ గా.
Hmm, antang berrum mananyan jirne te.
వావ్, చాలా బాగుంది ఫ్రెండ్స్. నేను చూపించడానికి ఒక నేను తింటున్నాను, తర్వాత మా వాళ్ళతో తింటాం ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో వచ్చేసి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం అడవి తునిక్కాయలు అంటే తుంబింగ్ పళ్ళు చూడండి ఇంత దొరికాయి అనమాట. ఇది అడవి సపోటా కూడా అనేసి అంటాం. తిను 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 తిను, లేగ లేగ లే. ఎలా ఉందిరా?
బాగుంది.
చాలా ఎక్కువే దొరికారా.
ఉమ్.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే మా గిరిజన పిల్లలు అనేది తింటున్నారు.
Yum gama.
చాలా అంటే చాలా ఎంతో ఇష్టంగా ఇష్టపడి తింటున్నారు. ఒకప్పుడైతే ఇటువంటి పండ్లు కాయల్లోన సహజంగా ఎక్కువగా అరుదుగా దొరికేవి.
బాగుందా అమ్మి?
ఇప్పుడైతే అడవి పక్షులే తిన తినడం వల్ల కొంచెం మాకంటూ దొరకడం అనేది చాలా కష్టం అవుతుంది.
Ini gama. Ngam.
ఏనగా కదా
Gam. Ini gam.
ఏనగా కదా. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే తప్పకుండా కామెంట్. నీ పురుగులు ఒకటి కాపీ రైట్ పడుతుంది పాట.
Ira pe de.
పర్లేదు, ఆగ్రా తినేస్తాడు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో వచ్చేసి. మరి ఈ పండు గురించి నేనైతే మంచిగా వివరించలేకపోయానేమో, మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ మాత్రం చేయడం మర్చిపోవద్దు. ఇది ఓకే, మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బై బై ఫ్రెండ్స్.